ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో చరణంలో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజల పక్షంగా ఉండి వారిని కాపాడేవాడుగా ఉంటున్నాడు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో దేవుడు తన ప్రజల పక్షంగా ఈ మాటలు సెలవిస్తున్నాడు. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఈరోజు వరకు కూడా ఇస్రాయేల్ దేశాన్ని దేవుడు కాపాడుతూ వస్తుంటున్నాడు. కారణం, దేవుడు తన ప్రజలపైనటువంటి ఉన్నటువంటి గొప్ప ప్రాముఖ్యమైనటువంటి ఒక ఉద్దేశం, తన ప్రజల ద్వారా లోకంలో తన యొక్క శక్తి ప్రభావాలను కనపరుచుకోవాలని దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను కాపాడుతూ వచ్చినాడు. ఆనాడు శత్రువు ఫరో యొక్క బలము నుంచి, అధికారం నుంచి దేవుడు తన ప్రజలను తన బాహుబలం చేత విడిపించి ఐగుప్తుల నుంచి నడిపించి ఎదురుగా వచ్చిన ఎర్ర సముద్రాన్ని కూడా రెండు పాయలుగా చేసి ఆరిన నేలపై తన ప్రజలను నడిపిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి విశ్వాసి, నీ జీవితంలో లోకమనే ఐగుప్తుల నుంచి విడిపించబడిన తర్వాత పరలోక ప్రయాణంలో నీకు ఎదురయ్యేటువంటి ఎర్ర సముద్రాలు, ఎన్ని రకాలైనటువంటి ఏడు రకాలైన శత్రువులను దేవుడు జయించి తన ప్రజలకు స్వాస్థ్యాన్ని పంచిపెడుతూ వచ్చినాడు. ఆ దేవుడే ఈరోజు నీకు తోడుగా ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు. ఈ ఆత్మీయ యాత్రలో దేవుడు నీకు సహాయకుడుగా, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపించే నాయకుడుగా ఉంటున్నాడనే సత్యాన్ని మర్చి నీకు ఎదురయ్యే ఉపద్రవాలను చూచి బెంబేలు పడి భయపడని అవసరం లేదు. కానీ మనకు తోడుగా ఉన్నటువంటి మన దేవుడైన యెహోవా వైపు మనం చూచి మనము కనిపెట్టుకుని ఉంటే చాలు. యుద్ధము మీరు కాదు, యెహోవాయే జరిగించిన, మీరు మీరు ఊరక నిలిచిండి చూడుడి అని ప్రభు సెలవిచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభువులో మనం నిలిచిండి ఆయన కొరకు మనం కనిపెట్టుకున్నప్పుడు నీ పక్షంగా దేవుడు యుద్ధం చేసి శత్రువును సమూలంగా నిర్మూలం చేసి గొప్ప విజయాన్ని దేవుడు నీకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కనుక ఆయన వైపు చూచుట ద్వారా, ఆయన సన్నిధిలో కనిపెట్టుకొనుట ద్వారా మనకు విజయాన్ని దేవుడు కైవసం చేసేవాడుగా ఉంటున్నాడు. కనుక మనము భయపడి దిగులు పడి చేయాల్సిన అవసరత ఎంత మాత్రము లేదు. కనుక దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా నడుచుచున్నాడు అని రాయబడుతూ వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన నీకు ముందుగా వెళ్ళి మరి ప్రతి పల్లమును పూడ్చి ప్రతి ఒక్క మెట్టను సరళం చేసి ఆయన నీకు మార్గం సిద్ధపరిచే దేవుడుగా ఉంటున్నాడనే సత్యాన్ని మర్చిపో.
నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు కదిలి పారిపోవాలని ప్రయత్నించకు. దేవుడు నిన్ను ఉంచిన చోటే ఉండు. అలాగున దేవుడు విజయం ఇచ్చేంత వరకు ఆయన సన్నిధిలో కనిపెట్టు. అలాగున ప్రభువు నిన్ను విడిపించును గాక.